నమస్తే, welcome to 3T TV.
ఇట్లా
చేస్తుంది.
శాంక్షన్ అయింది వాళ్ళకి. రావుల ప్రమీల, ఓకే, ప్రమీల. శివంజనమ్మ కోడూర్, పి సుజాత ధర్మాపూర్, వి రఘు ఫతేపూర్. 10 మంది రైతులు ముందు రావాల్సిందిగా కోరుతున్నామండి.
సార్.
10 మంది రైతులు ముందు రావాల్సిందిగా కోరుతున్నాను. కోట పంపిణీ. చప్పట్లు, దయచేసి చప్పట్లు అండి. మున్సిపాలిటీలో 100 రోజుల కార్యాచరణ కార్యక్రమము గౌరవ డిఎస్పీ మేడం గారి చేతుల మీదుగా.
స్థాయిలో ఉన్నటువంటి అధికారులందరికీ, అన్ని శాఖల అధికారులందరికీ, వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరికీ, మీడియా మిత్రులందరికీ ఈ శుభ సందర్భంలో రెడ్డి గారు ఇటీవల జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో వెల్లడించడం జరిగింది. మరి తెలంగాణ రైజింగ్ 2047 విజన్లో 4 కీలక అంశాలు ఉన్నాయి. ఒకటి, పేదల సంక్షేమం. 2, సమగ్ర పాలసీల రూపకల్పన. 3, ప్రపంచ స్థాయి ఇన్ఫ్రా డెవలప్మెంట్, పారదర్శక సుపరిపాలన. ఈ లక్ష్యాలకు ప్రాధాన్యం ఇస్తారు. ఈ లక్ష్యాల సాధనకు ప్రభుత్వం ఇప్పటికే పలు చర్యలు చేపట్టడం జరిగింది. తెలంగాణ సమాభివృద్ధికి ఇప్పటికే welfare and social justice policy, green energy policy, infra and industrial policy, tourism పాలసీలను ప్రభుత్వం సిద్ధం చేసింది. ఈ విజన్ డాక్యుమెంటు భవిష్యత్ తెలంగాణకు ఒక భగవద్గీత. ఇది తెలంగాణ రూపురేఖలను ఏర్పాటు చేయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మహిళలు పెట్రోల్ బంకుల నిర్వహణ, మహిళా శక్తి క్యాంటీన్ల నిర్వహణ చేపట్టడం జరిగింది. శిల్పారామంలో 100 ఇందిరా మహిళా శక్తి స్టాళ్లను ప్రభుత్వం ప్రారంభించింది. మహిళా సంఘాల ద్వారా 600 బస్సులను కొనుగోలు చేయించి ఆర్టీసీకి అద్దెకు ఇవ్వాలని కూడా నిర్ణయించడం జరిగింది. ఇందులో ఇప్పటికే 150 బస్సులు అందజేయడం కూడా జరిగింది.
అట్లాగే రైతులకు రుణముక్తి కల్పించడం కోసం దేశ వ్యవసాయ చరిత్రలో నిలిచిపోయేలా అధికారంలోకి వచ్చిన కేవలం 8 నెలల కాలంలో 25,35,000 మంది రైతాంగానికి రుణ విముక్తులను చేయడం జరిగింది. 20,617 కోట్ల రూపాయలు రుణమాఫీ కూడా చేయడం జరిగింది. రైతుకు పెట్టుబడి సాయం పెంచి రైతు భరోసా పథకం కింద ఎకరానికి 12,000 రూపాయల ఆర్థిక సహాయం కూడా అందిస్తూ ఉన్నాం. రైతులు పండించిన ప్రతి గింజను కొనుగోలు చేస్తూ ధాన్యం కొనుగోలు. రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా వేదికపై ఆసీనులైనటువంటి గౌరవ మహబూబ్ నగర్ శాసనసభ్యులు పెద్దలు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, అట్లాగే దేవరకద్ర శాసనసభ్యులు మసూన్ రెడ్డి గారు, జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయ, అట్లాగే లక్ష్మణ్ యాదవ్ గారు ముడా చైర్మన్ గారు, అట్లాగే నరసింహారెడ్డి గారు లైబ్రరీ చైర్మన్ గారు, అనితా మసూన్ రెడ్డి గారు మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, అట్లాగే.